ఈరోజు మేము korukonda ఎక్కుతున్నాము, మీరు కూడా వస్తారా? ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఎన్ని స్టెప్స్ ఎక్కావమ్మా?
50.
కాళ్ళు నొప్పులెట్టినాయా?
పరిస్థితి బాగానే ఉంది.
బాగానే ఉంది. ఎక్కేసావా? ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు కొంచెం బటర్ మిల్క్ తాగితే ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ వస్తుందా? బ్రేక్ ఇచ్చావా తల్లి?
Just 1 minute break.
అంతేనా? తర్వాత మళ్ళీ కంటిన్యూవా?
ఆంటీ ప్రతి స్టెప్కి రాసుకుంటూ వస్తున్నారా? మీ గ్రేట్.
రామ్షి ఎలా ఉందమ్మా?
కొంచెం కష్టంగానే ఉంది కదా. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే ఎనర్జీ వచ్చేస్తుంది కాళ్ళలో.
వెరీ గుడ్. దగ్గరికి వచ్చేసాం.
ఇంకా 4 స్టెప్స్ ఉంటాయి.
Very good. అయిపోయినాయా స్టెప్స్ అన్నీ? ఎలా అనిపించింది?
కాళ్ళ నొప్పులు వచ్చినాయి కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటే స్టెప్స్ లిఫ్ట్ లాగా అయిపోయినాయి.
కొండపైన టెంపుల్ మార్నింగ్ 10 నుంచి 12 వరకు మాత్రం ఉంటుంది. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఆ టైంలో ప్లాన్ చేసుకోండి. దర్శనం అయిపోయాక ఉచిత అన్నదానం కూడా ఉంటుంది, తిని రావచ్చు.